నమస్తే, welcome to D9 news. Medchal జిల్లా ఘట్కేసర్ మండలి కుర్మల గ్రామ పంచాయతీ సిద్ధార్థ కాలేజ్ ఏకశిలా నగర్ 395 బి ఇంట్లో ప్రదీప్ రెడ్డి మానస నివసిస్తున్నారు. ఆదివారం రోజు తాళం వేసి వెళ్లడం జరిగింది. తిరిగి మంగళవారం సాయంత్రం ఇంటికి వచ్చినప్పుడు చూడంగానే డోర్ ని బ్రేక్ చేసి దొంగలు పడ్డారని తెలిసింది. ఇక వాళ్లకు 100కు డయల్ చేసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. సుమారుగా బంగారం 9 తులాలు, వెండి 30 తులాలు పోయినట్టుగా పోలీసులు గుర్తించారు.
తాళం పగలగొట్టింది. తాళం పగల
బ్రేక్ చేసిర్రా?
గేటుకు తాళం ఉంది. గేటుకు తాళం ఉంది.
తాళం డోర్ బ్రేక్ చేసింది.
మొత్తం డోర్ పగలగొట్టింది. తాళం ప్లేస్లో వాళ్ళది.
ఎటు బీరువాలో పోయిందా? ఎటు పోయింది? బీరువాలో?
అంటే ఇక అంతా మేము
దాన్ని ఏమైనా బ్రేక్ చేసిర్రా బీరువాని?
అంటే
కొట్టిర్రు.
ఎట్లా తీసిర్రు బీరువాని? తీసిర్రా ఏమన్నా?
కొట్టిర్రు చుట్టూరా.
ఆహా. మంచం జరిపిరా ఇక్కడ?
మంచం అక్కడ దాకా ఉండే ఇటు జరిపేసింది.
నా పేరు మానస. మా ఇంట్లో దొంగతనం జరిగింది. సండే నైట్ వెళ్ళినాం మేము. మంగళవారం నైట్ వచ్చినాం 6:30కి. అంతలోపు డోర్లు పగలగొట్టి, బీరువా పగలగొట్టి బంగారం వెండి ఎత్తుకుపోయిళ్ళు.
ఎంత పోయిందమ్మా?
8 తులాలు, 8, 9 మధ్యలో ఉంటుంది. 30 తులాలు వెండి.
ఏమన్నా పైసలు పోయినాయా?
పైసలు ఏం పోలే.
ఓకే. పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చా.
ఏమన్నారు పోలీసు వాళ్ళు?
ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నారు, చేస్తామన్నారు.
ఓకే. ఎంతమంది ఉంటారు ఇంట్లో?
మేము మా పిల్లలు.
ఓకే. మరి మీరు ఎప్పుడు వచ్చి చూశారు?
నిన్న 6:30కి.
నిన్న రాత్రి 6:30 చూసారు. పోలీసు వాళ్ళు కూడా అప్పుడే వచ్చారా?
అంటే చెప్పిన 100కి డయల్ చేయగానే వాళ్ళు వచ్చిళ్ళు. ఒక అర్ధ గంటలో వచ్చి
అంటే మీరు వచ్చినప్పుడు డోర్ తెరిచి ఉందా?
డోర్ హాఫ్ వరకు తెరిచి.
ఆ వరకు డోర్ తెరిచింది.
లైట్లు, ఫ్యాన్లు.
లైట్స్, ఫ్యాన్స్ అన్నీ వేసి ఉన్నాయి.
మీకేమైనా డౌట్ ఉందా?
ఎవరి మీద డౌట్ ఏం లేదు.
అంటే మీరు బయటికి వెళ్ళినప్పుడు కానీ అప్పుడు ఇట్లకైనా తిరిగేటోళ్ళు కానీ
అంతా అబ్జర్వ్ చేయడం ఎప్పుడు చేయలేదు నేనైతే అబ్జర్వ్ ఎవరి మీద అంటే.
ఇట్లకించి అట్లకైనా తిరుగుతుంటారు కదా, కొత్త వ్యక్తులు ఎవరు ఉంటారు కదా,
ఈ నేను వచ్చి ఇప్పుడు సంవత్సరంన్నర అయిపోయింది. నాకు ఈ పక్కన ఆయన ఒకసారి డౌట్ అంతే.
ఎవరైనా?
ఈ పక్కన ఒక ఆయన ఉంటాడు,
పేరేమైనా ఉందా?
పేరు తెలియదు. ఈయన 3-4 నెలల నుంచే ఉంటుండు.
అలా బ్యాచిలర్ ఉంటాడా?
బ్యాచిలర్ ఉంటుండు.
Okay okay. నేను ఇప్పుడు ఈ మధ్యలో కనపడ్డా? ఇప్పుడు కనబడుతున్నా?
నిన్న నైట్ కన వచ్చిండంట.
పోలీసులు అడిగారా మరి మీకు డౌట్ ఏమైనా?
అడిగాడు, వాళ్ళని అడిగాడు పోలీసులు.
పోలీసులు ఏమైనా విచారించారా? కంప్లైంట్ రాసుకున్నారు వాళ్ళు?
రాసుకున్నా ఆయనని విచారించింది.
ఇప్పుడు మొత్తం ఎంత పోయిందమ్మా? బంగారం ఎంత పోయింది, ఎండి ఎంత పోయింది?
30 తులాలు వెండి, 8 తులాలు బంగారం.
పైసలు అయితే ఏం పోలేదు.
పైసలు ఏం పోలే.